హాయ్ అండి అందరికీ. చెప్పాను కదండి జై శ్రీరామ్ కిట్టి అని జరిగిందని. ఆ కిట్టీలో నిన్నటి రోజు వీడియో పెట్టడం జరిగిందండి. ఆ వీడియోలో అన్నీ కూడా నేను ఏ విధంగా కిట్టీకి ఫుడ్స్ ప్రిపేర్ చేశానో, అలాగే ఏ విధంగా గేమ్స్ అవి కండక్ట్ చేశానో అవన్నీ చెప్పానండి. మా ఫ్రెండ్స్ అందరి గురించి మీకు కిట్టి ఫ్రెండ్స్ అందరి గురించి మీకు చెప్పడం జరిగింది. ఈరోజు చూడండి ఇంకా కొన్ని పిక్స్ ఉండిపోవడం, అలాగే మేము తీసిన రీల్స్ కూడా ఈ విధంగా జరిగినాయి అని చెప్పి మీకు చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా రావడం, నేను ఎంట్రన్స్లోంచి చక్కగా వీడియో తీయడం, వాళ్ళందరూ కూడా గోరింటాకులు చూపిస్తూ లోపలికి వస్తున్నారండి. ఈ విధంగా మళ్ళీ కూడా ఇంకొక గేమ్ పెట్టానండి. ఆ గేమ్ ఏంటంటే, అందరూ కూడా మీరు యూట్యూబ్ కదండి ఎంత స్పెషల్గా పెడతారో గేమ్స్ అన్నీ కూడా అని అన్నారని చెప్పి ముందు రోజు రెండు రోజులు నేను యూట్యూబ్కి సంబంధించిన వీడియోలు పెట్టి వాటి మీద క్వశ్చన్స్ వేస్తే అందరూ ఎంత బాగా చెప్పారోనండి. అసలు వాళ్ళు చెప్పే సమాధానాలు వింటే ఎంత బాగున్నాయో. అది కూడా అమ్ములు గారు అని చెప్పి ఆవిడ చెప్పిన సమాధానాలు వింటే అసలు ఇంకా నేను మార్నింగ్కి మార్నింగ్ వీడియో పెట్టడం జరిగిందండి. అలాగే నైట్ సెవెన్కి ఎయిట్కి స్టార్ట్ చేశాను క్వశ్చన్ అడగడం. అప్పటి నుంచి మేము చాటింగ్ అందరం కూడా చాటింగ్ చేసుకుని వాళ్ళ సమాధానాలు చెప్పడం, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఈ విధంగా జరిగి ఆ రెండు రోజులు కూడా ఎంత నవ్వుకున్నామోనండి. అసలు మామూలు ఎంజాయ్మెంట్ చేయలేదు అసలు. నేను అడిగిన క్వశ్చన్లకి వాళ్ళు చెప్పే సమాధానాలు వింటే నాకు అసలు ఎంత నవ్వు వచ్చిందో. నేను పూజకి సంబ వెంకటేశ్వర స్వామి పూజకి సంబంధించిన వీడియో పెట్టానండి. అందులో మహానైవేద్యాలు ఏం చేశానో చెప్పండి అని అడిగేసరికి వాళ్ళందరూ కూడా చక్కగా ఆ మహానైవేద్యాల గురించి చెప్తూ మిగిలిన వీడియోలు కూడా అన్ని వీడియోల్లోని కొంచెం కొంచెం బిట్లుగా చెప్పేసరికి అసలు మామూలుగా చెప్పలేదనిపించిందండి. అంత చక్కగా నా వీడియోలను చూస్తున్నారు కదా మా ఫ్రెండ్స్ అందరూ కూడా అని ఎంతో ఆనందపడ్డానండి. ఇదిగండి ఈ విధంగా నిన్నటి వీడియోలో మీకు అందరూ రావడం వాళ్ళ గురించి వివరంగా చెప్పానండి. ఈ వీడియోలో మటుకు మేము తీసిన రీల్స్ కానీ, అలాగే మొదట మేము భగవద్గీత ఎంత భక్తిగా చదువుకుంటామో తరువాత కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుందని చెప్పి ఈ ఈ విధంగా రీల్స్ తీసుకోవడం కానీ, అలాగే అందరం కూడా చక్కగా కబుర్లు చెప్పుకోవడం కానీ ఎంతో బాగా చేస్తామండి. స్నాక్స్ అన్నీ కూడా ఎంతో బాగా కుదిరినాయి అని చెప్పాను కదండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా జరిగినాయండి. రీల్స్ కూడా ఎంత బాగా తీసుకున్నామో. ఇదిగోండి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా జరిగిందోనండి.
నేను కూడా
ఇలాగా ప్రతి ఒక్కళ్ళం కూడా శారీ కొంగులు పట్టుకుని ఒక్కొక్కళ్ళు ఇలాగ డౌన్ చేస్తున్నట్టుగా ఉండి లాస్ట్లో నేను కనిపించేటట్టు ఇలాగ రీల్ తీసిందండి మా అక్కగారి పాప రమ్య. రమ్య వచ్చి అన్నీ కూడా అదే సలహా చెప్పింది. ఈ వీడియో గేమ్ కూడా మా రమ్య చెప్పిందండి. ఇది మటుకు నేను కండక్ట్ చేశాను. ఇలాగ వచ్చిన వాడిని ఇదిగండి లలిత గారికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. వచ్చిన వాళ్ళని పదకొండు క్వశ్చన్లు అడిగానండి. తొమ్మిది క్వశ్చన్లు అడిగాను. అందులో రామాయణానికి సంబంధించినవి ఐదు క్వశ్చన్లు, అలాగే వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ హస్బెండ్ గురించి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని పిలిచే నిక్నేమ్ అని చెప్పి అదేమని పిలుస్తారని అలాగ రకరకాలు అడిగేసరికి అందరూ ఎంత ఆనందపడిపోతూ చెప్పారోనండి. ఈ గేమ్ కూడా ఎంత బాగా కండక్ట్ చేయడం జరిగిందో. వీటిల్లో కూడా నేను యూట్యూబ్ గేమ్ పెట్టాను అన్నాను కదండి. మొదటి రోజు భారతీ గారికి వచ్చిందండి గిఫ్ట్. మొదటి రోజు ఆవిడ చెప్పిన సమాధానాలకి. నెక్స్ట్ డే గేమ్కి సుశీల గారికి వచ్చింది. ఇదిగోండి తర్వాత ఇంట్లో పెట్టిన గేమ్కి ఇలాగ నేను అడిగిన పదకొండు క్వశ్చన్లకి తక్కువ టైంలో లలిత గారు చెప్పారండి. ఆవిడ ఎంత బాగా చెప్పారో ఆన్సర్స్ అన్నీ కూడా. అలాగా ఆవిడకి గిఫ్ట్ రావడం జరిగింది. ఈ ఈ విధంగా ప్రతీది కూడా ఎంత చక్కగా జరిగిందండి. ఇలా కిట్టి జరిగాక అందరూ ఇళ్ళకి వెళ్ళాక మళ్ళీ కూడా మేము మెసేజ్లు పెట్టుకుంటూ ఉంటాం. అందులో ఒక్కొక్కళ్ళు కూడా నాకు ఎంత బాగా చేశారోనండి, ఎంత బాగా చేశారని అనేసరికి అసలు ఎంత ఆనందం అనిపించిందోనండి. ఏదైనా సరే మనం హ్యాపీగా చెయ్యాలని ఆలోచన వస్తే అది ఎంత బాగా జరుగుతుందో. ఇదిగోండి ఈ విధంగా చక్కగా కిట్టి పార్టీ జరగడం కానీ, అందరూ రావడం కానీ, నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బాగున్నాయని చెప్పేసరికి ఎప్పుడైనా సరే ఆనందం అనిపిస్తుంది కదండి. ఈ విధంగా చక్కగా భక్తితో భగవద్గీత శ్లోకాలు చదువుకోవడం కానీ, అలాగే గేమ్స్ అవి కండక్ట్ చేయడం కానీ ఎంతో బాగా జరిగిందండి. నేను పెట్టిన నైన్ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ అడిగాను అన్నాను కదండి. ఆ క్వశ్చన్స్కి అందరూ కూడా చక్కటి ఆన్సర్స్ చెప్పి ఒక్కొక్కరిని ఇలాగా పిలిచి ఆన్సర్స్ అడగడం, వాళ్ళు చెప్పడం, ఈ విధంగా కండక్ట్ చేసిన గేమ్ కూడా అందరినీ అడిగిన వీడియోలు పెట్టాలంటే కుదరట్లేదని చెప్పి మధ్య మధ్యలో ఎప్పుడైనా పెడదాంలే అని చెప్పి ఇప్పటి మటుకు ఒక్క లలిత గారు ఒక్కళ్ళనే సెలెక్ట్ చేశాం కదండి. అందుకని చెప్పి ఫస్ట్ ప్రైజ్గా ఆవిడకి ఇచ్చాం కాబట్టి ఆవిడ వీడియోని పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్స్లో నాకు చెప్పండి. ఇలాగా గోరింటాక్ టీం కింద చెప్పాను కదండి, వరలక్ష్మి గారు చక్కగా హ్యాండ్స్లా కట్ చేసి వాటి మీద నెంబర్లు వేసి హౌసీ గేమ్ ఆడించారండి. అలాగే my game అని అలాగే రకరకాల గేమ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ ఈ విధంగా ప్రతీది కూడా చక్కగా జరిగేసరికి ఎంత ఆనందం అనిపించిందో. ఎప్పుడైనా సరే మనం చక్కగా ఒక వారం రోజుల ముందే అన్నీ ప్రిపేర్ చేసుకోవడం, అలాగే ఈ విధంగా మనం చేసుకుంటే చక్కగా జరుగుతుందండి.